అల్హందులిల్లాహ్. ప్రియులారా, సుబ్హానల్లాహి వబిహమ్దిహి యొక్క ఘనతలో ఈ కొన్ని హదీసులను శ్రద్ధగా వినండి మరియు అధికంగా ఈ యొక్క జిక్ర్ చేస్తూ ఉండే ప్రయత్నం చేయండి. అల్లాహ్ నాకు మీకు మనందరికీ ఈ జిక్ర్ అధికంగా చేసేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. మొదటి హదీస్ షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహాలో ప్రస్తావించారు. నూహ్ అలైహిస్సలాం మరణం సమీపించినప్పుడు తన కొడుకును దగ్గరికి పిలుచుకొని, నాన్నా, నా కుమారుడా, నేను నీకు రెండు విషయాల గురించి వాంగ్మూలం వసీయత్ చేస్తున్నాను. నేను రెండు విషయాల గురించి ఆదేశిస్తున్నాను, శ్రద్ధగా వాటిని నీవు పాటించు. ఒకటి లా ఇలాహ ఇల్లల్లాహ్, దీనిపై చాలా స్థిరంగా ఉండు. ఎందుకంటే ఈ లా ఇలాహ ఇల్లల్లాహ్ యొక్క ఘనత ఎంత గొప్పదంటే మొత్తం భూమి ఆకాశాలు ఈ విశ్వమంతా కూడా ఒక రింగ్ మాదిరిగా చేసేస్తే లా ఇలాహ ఇల్లల్లాహ్ ఆ రింగును విరగ్గొట్టే అంతటి శక్తి గలది. మరియు అధికంగా సుబ్హానల్లాహి వబిహమ్దిహి పలుకుతూ ఉండు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న ప్రతి సృష్టి యొక్క ఆరాధన అదే, దాని ద్వారానే వాటికి ఉపాధి లభిస్తుంది. రెండవ హదీస్ సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలో వచ్చినది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, సుబ్హానల్లాహి వబిహమ్దిహి అని ఎవరైతే ఒక్క రోజులో వంద సార్లు పలుకుతారో వారి పాపాలు మన్నించబడతాయి, వారి పాపాలన్నీ కూడా తుడిచివేయబడతాయి, ఒకవేళ అవి సముద్రపు నురుగంత ఉన్నా సరే. మూడవ హదీస్ షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహు తర్గీబ్లో ప్రస్తావించారు. ఎవరైతే సుబ్హానల్లాహి వబిహమ్దిహి ఒక్కసారి పలుకుతారో వారి కొరకు స్వర్గంలో ఒక ఖజూరపు చెట్టు నాటబడుతుంది. నాలుగవ హదీస్ సహీ ముస్లిం షరీఫ్లోనిది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, నిశ్చయంగా అల్లాహకు అత్యంత ప్రియమైన పలుకుల్లో ఒకటి సుబ్హానల్లాహి వబిహమ్ది. ఐదవ హదీస్ షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహు తర్గీబ్లో ప్రస్తావించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, రాత్రి మేలుకొని నిలబడి అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం, నమాజ్ నమాజ్లో తిలావతే ఖురాన్ చేయడం చాలా కష్టతరంగా అవుతుందో, చేయలేకపోతున్నారో, అలాగే ఎవరి వద్దనైతే డబ్బు ధనము ఉండి ఖర్చు చేయలేకపోతున్నారో, పిసినారితనం వహిస్తున్నారో, లేదా శత్రువు శత్రువు ముందుకు వచ్చినా అతనితో పోరాడే అటువంటి శక్తి లేక పిరికితనం వహిస్తున్నాడో, ప్రత్యేకంగా ఇలాంటి వారు అధికంగా సుబ్హానల్లాహి వబిహమ్దిహి అని పలుకుతూ ఉండాలి. ఎందుకంటే ఈ సుబ్హానల్లాహి వబిహమ్దిహి పలకడం వారు బంగారపు పర్వతాలు మరియు వెండి పర్వతాలు అల్లాహ్ మార్గంలో ఖర్చు చేయడం కంటే కూడా అల్లాహకు చాలా ప్రియమైనది. అల్లాహు అక్బర్. ఆరవ హదీస్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో రుజువైనది. సహీ ముస్లింలోని హదీస్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, అల్లాహు తఆలా తన దైవదూతల కొరకు మరియు తన యొక్క దాసుల కొరకు ఇష్టపడిన, ఎన్నుకున్న, చాయిస్ చేసినటువంటి పదాలలో ఒకటి చాలా ముఖ్యమైనది సుబ్హానల్లాహి వబిహమ్దిహి. అల్లాహు తాలా మనందరికీ సద్భాగ్యం ప్రసాదించుగాక.